Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ బిసెంట్ రోడ్లో ఉన్న ఆనంద్ డ్రెస్సెస్కి అయితే వచ్చేసాము. అడ్రస్ ఒకసారి చూపిస్తున్నాను, చూసేసేయండి. మన విజయవాడ బీసెంట్ రోడ్లోనే ఉందండి ఆనంద్ డ్రెస్సెస్ అయితే. బీసెంట్ రోడ్ కొంచెం లోపలికి వచ్చేయంగానే మనకైతే ఎల్ఐసి బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఎల్ఐసి బిల్డింగ్ ఆపోజిట్లోనే ఉంటుంది ఆనంద్ డ్రెస్సెస్. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి just born boys wear, girls wear, ఇంకా లేడీస్ వేర్ ఇలా ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా ఉంటాయి. అన్నీ కూడా లేటెస్ట్ లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ వచ్చేస్తుంది కాబట్టి ఎవరైనా సరే న్యూ బోర్న్ దగ్గర నుంచి మనకైతే కిడ్స్ వేర్ కావాలన్నా కూడా డైరెక్ట్గా విజిట్ చేయండి. ఎల్ఐసి బిల్డింగ్ ఉంది కదా బీసెంట్ రోడ్లోనే, దాని ఆపోజిట్లోనే లెఫ్ట్ హ్యాండ్ వైపు అయితే ఉంటుందండి. ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేశారంటే పండక్కి వాళ్ళందరూ కూడా ఇలాంటి న్యూ న్యూ కలెక్షన్స్ అన్నీ వాళ్ళు సొంతం చేసుకుంటారు. Please like, share and subscribe.
Back to Anand dresses, Besent road, Vijayawada. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను 3 పీస్ సెట్స్.
Okay, wow,
మనకి ఇవన్నీ రీజనబుల్ ప్రైస్లో తీసుకొచ్చాను. కేవలం 750 నుంచి స్టార్టింగ్ మాత్రమే.
ఓకే, 750 నుంచే మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే వచ్చేస్తున్నాయి.
Party wear, occasional wear, small parties or ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే వాళ్ళకి ఇంకా బాగుంటుంది, ప్రొఫెషనల్ వేర్ కూడా బాగుంటుంది.
yeah, okay, daily wear కూడా. ఓకే,
చూడండి మోడల్స్ ఇవన్నీ చూడండి, కానీ కలర్స్, సైజెస్ మనకి ఎస్ నుంచి తీసుకొచ్చా ఈసారి. ఎప్పుడు ఎంఎల్ అంటున్నారు కదా, ఈసారి ఎస్ నుంచి తీసుకొచ్చా.
oh wow, ఓకే, ఎస్ నుండే 3 పీస్ సెట్ అనమాట.
ఎస్ నుంచి మీకు XXL వరకు వస్తున్నాయి ఇవన్నీ.
ఓకే,
మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చందేరి కాటన్ వస్తుంది, నార్మల్ కాటన్ వస్తుంది, రోమన్ సిల్క్ వస్తుంది.
రోమన్ సిల్క్ ఉంది, వర్టికన్ ఉంది.
ఇంకా చాలా మోడల్స్ మనకు తీసుకొచ్చాను.
ఓకే,
అన్నీ ఒక్కొక్కటి మీకు లైన్గా చూపించేస్తాను, చూసేద్దాం.
క్లియర్గా చూపిద్దాము. ఓకే సార్, మా వ్యూవర్స్కి ఏమైనా స్పెషల్ ఆఫర్ ఉండబోతుందా ఈ క్రిస్మస్కి?
మన కస్టమర్స్కి ఆఫర్ ఏంటంటే, మన విజయవాడలో ఉన్న కస్టమర్స్కి అయితే మాత్రం 1 అవర్లో డెలివరీ చేస్తాం.
వా, 1 అవర్లోనే ఎక్కడైనా సరే.
ఒక్క పీస్ అయినా పర్వాలేదు, మనం విజయవాడ లోకల్లో ఉన్న ఎవరికైనా 1 అవర్లో డెలివరీ చేస్తాం.
Okay, courier charges extra.
అంతే మేడం. చార్జెస్ కొంచెం చార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది, but 1 piece అయినా మేము డెలివరీ చేస్తాం లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా.
Okay, okay, వా, ఓకే అండి. ఈరోజు ముందుగా ఫస్ట్ కలెక్షన్ ఏం చూపిపోతున్నారు?
ఫస్ట్ కలెక్షన్ మనకి చందేరి కాటన్ చూపిస్తున్నాను.
Okay sir, start.
చూడండి, మనం యూఎస్ కోసం తీసుకొచ్చాను.
Okay, beautiful black colour,
చూడండి, మనకి రౌండ్ నెక్తో పాటు కీ స్టైల్ డిజైన్తో వచ్చింది.
సూపర్ అండి.
మనకి థ్రెడ్ వర్క్ వచ్చేసరికి చూసారా, gold pedal works with
Yeah, okay, cut bead work ఉంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది యోక్ ప్యాటర్న్ మాత్రం.
కలర్ కూడా కాంబినేషన్ చూసారు కదా, బ్రౌన్ విత్ వైట్ ఫ్లోరల్ డిజైన్తో వచ్చింది.
యా అండి, సూపర్.
హ్యాండ్స్ కూడా మీకు సేమ్ ప్యాటర్న్, మీకు త్రో డ్రెస్ మొత్తం మీకు అదే ప్రింటెడ్ డ్రెస్తో వస్తుంది.
ఓకే, ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ వస్తుంది.
స్ట్రైట్ కట్ ప్యాంట్స్ వస్తున్నాయి. మీకు చున్నీ కూడా మీకు చాలా లైట్ వెయిట్గా
Okay, with sequence work.
With sequence work వస్తుంది చూడండి.
Yes, big size వస్తుంది కదా సార్ ఇది?
మీకు బిగ్ సైజ్ వస్తుంది.
ఓకే,
ఎవరైనా వాడచ్చు. ఇదిగోండి బిగ్ సైజ్ వస్తుంది మీకు.
సూపర్. ఓకే అండి.
ప్యాంట్ కూడా స్ట్రైట్ కట్ చందేరి కాటన్ వస్తుంది మీకు కూడా,
ఓకే, వర్టికల్ ఫ్యాబ్రిక్లో.
వెర్టికల్ ఫ్యాబ్రిక్లో వస్తుంది.
ఎస్, ఓకే అండి.
చూడండి ఇంకా కలర్స్ చూడండి, కలర్స్ ఉన్నాయి మీకు, మోడల్స్ ఉన్నాయి
ఓకే, సేమ్ ప్యాటర్న్లో, సేమ్ నెక్ ప్యాటర్న్లో మనకైతే కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి ఆ కలర్స్ అయితే క్లియర్గా చూసేసేయండి. ఫస్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ చూపించారు కదా.
చూడండి ఇవన్నీ. ఇదిగోండి వైన్ కలర్ ఉంది, వైట్, చందనం, బ్రౌన్, క్రీమ్.
ఓకే ఓకే, సూపర్ అండి. అన్నీ కూడా Trendy colours.
చూడండి ఇవన్నీ.
And ఈ డ్రెస్సెస్ కాస్ట్ అండి?
ఇవి మనకి స్టార్టింగ్ 750 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి.
ఓకే
మనకి సైజెస్ వచ్చేసి ఎస్ నుంచి స్టార్ట్ చేసాం ఈసారి. ఎస్ టు XXL వరకు తీసుకొచ్చాను.
ఓకే అండి. S, M, L, XL and XXL 5 sizes కూడా available.
5 sizes available madam.
Okay అండి.
చాలా మంది అడుగుతుంటారు కదా ఎస్ సైజ్ తీసుకురండి అని, ఈసారి మన వ్యూవర్స్ కోసం ఎస్ సైజ్ నుంచి తీసుకొచ్చాను.
యా యా ఓకే అండి. ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. లేదంటే చక్కగా ఎవరు మిస్ అవ్వకండి.
చూడండి 1 అవర్ డెలివరీ ఆఫర్ మిస్ అవ్వకండి.
మీరు బీసెంట్ రోడ్ వచ్చే పని ఉంటే మాత్రం ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయండి. ఇవే కాదు ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూసేయచ్చు.
మన ముందుకు తీసుకొచ్చాను చూడండి, రియాన్ ఫ్యాబ్రిక్తో తీసుకొచ్చాను.
ఓకే
చూడండి ఒకసారి క్లాత్ ఓపెన్ చేస్తాను.
ఓకే అండి.
రియాన్ ఫ్యాబ్రిక్ చూడండి, ఎలిగెంట్ ఎలిఫెంట్ డిజైన్తో తీసుకొచ్చాను మీకు. థ్రెడ్ చూడండి, సైడ్ బార్డర్స్ మొత్తం మీకు థ్రెడ్ వైట్ థ్రెడ్ వర్క్తో వచ్చింది మొత్తం బ్రైడల్ వర్క్తో.
సూపర్ అండి. Okay, and complete dress look వచ్చేసి మంచి బాందిని ప్రింట్స్ అనమాట.
and కంప్లీట్ dress look వచ్చేసి చూసారా మీకు hands and through out dress కూడా మీకు వర్క్ వస్తుంది.
ఓకే
అలాంగ్ విత్ చున్నీ మీకు వైట్ ప్యాటర్న్తో వచ్చింది చూడండి.
ఓకే అండి. అండ్ బాటమ్ వచ్చేసి సెల్ఫ్లో బాటమ్ వస్తుంది కదా సార్?
వైట్ మనకి డబుల్ కాంబినేషన్తో వచ్చింది, వైట్ అండ్ గ్రీన్తో చూడండి.
ఓకే, వా,
నెక్స్ట్ ప్యాంట్ వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్తో వచ్చింది, self bottom,
self bottom. Okay, చక్కగా రెడీ టు వేర్ అండి.
ready to wear madam, ఎవరైనా వేసుకోవచ్చు.
yes. ఓకే,
చూడండి వీటిలో కలర్స్ కూడా మీకు తీసుకొచ్చాను.
అండ్ ఈ అంబారీ ప్యాటర్న్స్లో కూడా మనకైతే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ సైజెస్ ఉన్నాయా సార్ మనకి ఇందులో?
చూడండి కలర్స్ ఆప్షన్ ఎస్ నుంచి వచ్చాయి madam. S to
okay, దీంట్లో కూడా మనకి S to X XXL.
S, M, L, XL, XXL అన్ని సైజెస్ తీసుకొచ్చాను.
ఓకే,
చూడండి వీటిలో కలర్ కాంబినేషన్ కూడా తీసుకొచ్చాను మీకు.
yeah, onion pink.
Pink with elephant design, green, మీరు చూసిన గ్రీన్,
Okay, ఇప్పుడు మనం చూసిన గ్రీన్, ప్యారెట్ గ్రీన్.
మీకు పికాక్ డిజైన్తో కూడా తీసుకొచ్చాను సేమ్ ఫ్యాబ్రిక్తో, రియాన్ ఫ్యాబ్రిక్తో.
ఓకే అండి. అండ్ ఈ డ్రెస్సెస్ కాస్ట్ అండి?
మనకి ఇవి 750 నుంచి వస్తున్నాయి మేడం.
ఓకే అండి.
చూడండి ఇంకొక డిజైన్తో తీసుకొచ్చాను మేము ముందుకి, పార్టీ వేర్
ఓకే, మంచి ఆరెంజ్ కలర్ అండి.
రియాన్ కాటన్తో మీకు వి షేప్ డిజైన్తో తీసుకొచ్చాను విత్ ఫ్లోరల్ డిజైన్.
ఇప్పుడు ఈ కలర్ చాలా ట్రెండ్లో ఉంది. ఓకే,
చూడండి మొత్తం థ్రెడ్ వర్క్తో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది మీకు.
వా,
అక్కడ చూడండి మధ్య మధ్యలో మీకు ఫ్లోరల్ డిజైన్తో ఫ్లవర్ బూటీస్లో వచ్చింది.
ఫ్లవర్ బుటీస్
మీకు హ్యాండ్స్ కూడా మీకు వర్క్ వస్తుంది.
వర్క్ వస్తుంది. ఓకే
బోత్ హ్యాండ్స్కి మీకు అలాగే వర్క్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్.
ఓకే అండి.
కింద బాటమ్ మీరు చూసినట్టయితే సింపుల్గా ప్లెయిన్గా ఉంటుంది.
ఓకే, సెల్ఫ్లోనే బాటమ్ అండ్ సెల్ఫ్లోనే దుపట్టా. ఓకే
మీకు ఫ్లోరల్ ప్రింట్తో వస్తుంది, ఫ్లోరల్ డిజైన్తో వస్తుంది.
ఓకే అండి, ఇదంతా కూడా కంప్లీట్ వర్క్ వస్తుంది.
కంప్లీట్ వర్క్ థ్రెడ్ వర్క్తో వస్తుంది.
ఓకే,
బాటమ్ కూడా మనకి సెల్ఫ్లోనే బాటమ్ వస్తుంది.
సెల్ఫ్లోనే బాటమ్. అండ్ ఇందులో సైజెస్ ఉన్నాయా సార్ మనకి?
దీంట్లో ఎం నుంచి ఉన్నాయి madam, M to XXL వరకు ఉన్నాయి.
Okay ఓకే,
చూడండి, దీంట్లో కలర్స్ కూడా తీసుకొచ్చాను.
yeah, yes,
ఇదిగోండి కలర్స్ చూసేద్దాం. చూడండి, వీకట్లో red colour, wine colour and ఇదిగోండి maroon colour.
okay, maroon colour,
ఇవన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో తీసుకొచ్చాను. మీకు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ మీకు ఓపెన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను ఫ్యాబ్రిక్తో పాటు అన్నీ చూపించేస్తా చూడండి.
okay, yeah, okay sir.
Next model కూడా మీకు వి షేప్తో తీసుకొచ్చాను.
ఓకే, ఇప్పుడు క్రిస్మస్ ఉంది కాబట్టి మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే చూస్తున్నాం మనం anand dresses నుంచి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి ఎలిఫెంట్ గ్రే వస్తుందండి, డార్క్ గ్రే. ఇది వచ్చేసి కంప్లీట్గా రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఓకే, అండ్ నెక్ ప్యాటర్న్ కూడా చాలా స్పెషల్గా ఉంది.
నెక్ ప్యాటర్న్ కూడా మీకు వి షేప్తో వస్తుంది with red design.
okay, Yes,
మధ్యలో చూసారా, ఈ డిజైన్ చాలా యూనిక్గా ఉంటుంది, డిఫరెంట్గా.
అవును.
నెక్స్ట్ మీకు దుపట్టా వచ్చేసరికి
అండ్ ఈ dress మీద దుపట్టా కూడా చాలా హైలైటింగ్గా ఉంటుంది. మంచి ఆర్గాన్జా మీద digital printed dupatta.
organza with floral printed వచ్చింది.
Yeah, okay అండి,
మీకు బాటమ్ కూడా స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చింది సెల్ఫ్లోనే.
సెల్ఫ్లోనే బాటమ్ వస్తుంది. ఓకే అండి, అండ్ ఇందులో సైజెస్ ఉన్నాయా సార్ మనకి?
మనకి ఎం నుంచి ఉన్నాయి madam, M, L, XL, XXL వరకు మనకు ఉన్నాయి సైజెస్.
okay ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్?
మళ్ళీ రియాన్ ఫ్యాబ్రిక్తో మీ ముందుకు వచ్చాను చూడండి.
ఓకే ఓకే అండి, ఇది వచ్చేసి
స్ట్రైట్ డిజైన్తో వచ్చింది మీకు. పైన మీకు చిన్న we cut వచ్చింది
కంప్లీట్గా హెవీ రయాన్ వస్తుందండి, ప్రీమియం రయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది.
కంప్లీట్గా. చున్నీ కూడా మీకు సింపుల్ డబుల్ కాంబినేషన్తో వస్తుంది చూసారా, వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో వచ్చింది.
ఎస్, ఓకే
మీకు బాటమ్ కూడా సెల్ఫ్ కలర్ వచ్చింది విత్ డిజైన్.
ఓకే అండి, మంచి సూపర్గా ఉందండి. ఓకే, అండ్ ఈ dress కాస్ట్ అండి?
చూడండి, వీటిలో కూడా మనకి కాస్ట్ మనకు వచ్చేసి 700 పడుతుంది.
ఓకే
వీటిలో కూడా మనకి సైజెస్ ఎస్ నుంచి వస్తాయి, ఎస్ నుంచి XXL వరకు ఉన్నాయి.
ఓకే, S, M, L, XL, XXL 5 sizes కూడా ఉంటాయి.
Yes ma'am.
Okay అండి,
నెక్స్ట్ మీకు కాటన్ ఫ్యాబ్రిక్తో తీసుకొచ్చాను మేడం, ప్యూర్ కాటన్స్లో.
ఓకే, ప్యూర్ కాటన్స్లో
చూడండి, అంబ్రిల్లా Wear వచ్చింది.
umbrella cut. Wow, okay
daily యూస్కి అయితే చాలా బాగుంటుంది మ్యామ్, ఇదైతే చాలా కంఫర్ట్గా ఉంటుంది.
ఓకే అండి, నెక్, ఓకే, నెక్ ప్యాటర్న్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్.
మీకు దీంట్లో నెక్ ప్యాటర్న్ చూడండి, రౌండ్ నెక్ వచ్చింది.
యా,
మధ్యలో డిజైన్ కూడా మీకు చాలా బ్యూటిఫుల్గా ఫ్లోరల్ డిజైన్ వచ్చి మధ్యలో.
ఓకే అండి, చాలా బాగుంది.
దీంట్లో మనకి చున్నీ చూడ, దుప్పటా కూడా మీకు సేమ్ డిజైన్తో వచ్చింది, బిగ్ సైజ్లో.
బిగ్ సైజ్లో ప్యూర్ కాటన్ దుపట్టా వస్తుంది. ఓకే అండి, చాలా బాగుంది.
మనకి బాటమ్ కూడా వచ్చేసింది సెల్ఫ్ కలర్ వస్తుంది, straight cut pant.
okay, And ఈ beautiful cotton 3 piece set cost ఎంత పడుతుందండి?
మనకి 750 పడుతుంది madam.
750 rupees only. Okay, and ఇందులో సైజెస్ ఉన్నాయా మనకి?
M to XXL madam, M, L, XL, XXL,
okay, ఇవాళ మనం చూపిస్తున్న వీడియోలో అన్నీ కూడా ఎంఎస్ నుంచే ఉన్నాయన్నమాట.
ఎస్ నుంచి ఉన్నాయి మేడం. మోస్ట్ ఆఫ్ the మీకు ఐటమ్స్ అన్ని ఎస్ నుంచి స్టార్ట్ అయ్యాయి, కొన్ని కొన్ని మీకు ఎం నుంచి స్టార్ట్ అయ్యాయి.
ఓకే
బట్ ఎనీవేర్ మీకు సరిపోతుంది సైజ్ అయితే. ఎస్ వాళ్ళు కూడా ఎం వాడచ్చు, ఈజీ సరిపోతుంది.
ఓకే అండి.
మీకు డెలివరీ ఆఫర్ తెలుసు కదా.
యా, ఇంకోసారి చెప్పేసేయండి.
మనకి విజయవాడ లోకల్ వాళ్ళైతే జస్ట్ ఆర్డర్ చేసిన 1 అవర్లో మీకు డెలివరీ ఇస్తాను.
ఓకే.
ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి.
ఓకే అండి.
నెక్స్ట్ మోడల్ మీకు టిష్యూ ఫ్యాబ్రిక్లో తీసుకొచ్చాను.
వావ్! ఓకే.
చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్తో వస్తుంది. మధ్య మధ్యలో సీక్వెన్స్ డిజైన్స్ కూడా వచ్చాయి చూడండి.
ఓకే. ఓకే అండి. అండ్ ఈ ప్యాటర్న్లో వచ్చేసి చక్కగా మిర్రర్ వర్క్ వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
మీకు ఫ్రంట్ పార్ట్ కూడా చూసారా, రౌండ్ నెక్తో పాటు మిడిల్ డిజైన్ వచ్చింది.
సూపర్ అండి. ఓకే అండి. ఓకే, స్లీవ్స్ కూడా చక్కగా 3/4 స్లీవ్స్ అయితే వస్తాయి. అండ్ దీనికి బాటమ్ ఏమొస్తుంది సార్?
బాటమ్ కూడా మీకు కాంట్రాస్ట్ కలర్స్తో వస్తుంది చూడండి.
ఓకే అండి.
ఈ కలర్ కాంబినేషన్తో వస్తుంది sir, thread work కాంబినేషన్తో వస్తుంది.
Okay, thread work combination,
బాటమ్ కూడా స్ట్రైట్ కట్తోనే వచ్చింది. Floor
digital printed dupatta.
digital ప్రింట్తో మనకి దుపట్టా వచ్చింది.
ఓకే అండి. చక్కగా బిగ్ సైజ్ దుపట్టా వస్తుంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయా సార్ మనకి?
లేదు, single colour option sizes మనకి available M to XXL.
Single colour and sizes అవైలబుల్గా ఉన్నాయి. okay. And ఈ dress cost అండి?
1000 రూపీస్ పడుతుంది.
1000 రూపీస్ ఓన్లీ. ఓకే అండి.
ఇవన్నీ నెక్స్ట్ మోడల్ మనం రోమన్ సిల్క్లో తీసుకొచ్చాను.
ఓకే, బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అనమాట.
ఎల్లో కలర్ కాంబినేషన్ మీకు
ఓకే, నెక్ ప్యాటర్న్ అంతా కూడా చక్కగా బీడ్స్ వర్క్ వస్తుంది, hand work.
బీడ్స్ వర్క్తో వచ్చింది చూసారా. V shape, light V షేప్తో వచ్చింది.
Yeah, ఓకే.
దీనిలో మనకి చున్నీ కూడా మనకి organza floral digital floral డిజైన్తో వచ్చింది.
Organza dupatta వస్తుంది. సూపర్ అండి. ఓకే, అండ్ బాటమ్ వచ్చేసి సెల్ఫ్లోనే bottom.
మీకు బాటమ్ కూడా మీకు Self colour bottom వచ్చింది.
ఓకే, అండ్ ఇందులో సైజెస్ ఉన్నాయా సార్ మనకి?
మనకి ఎం నుంచి XXL వరకు ఉన్నాయి మేడం.
ఓకే.
ఇందాక నుంచి ఎంఏ చూపిస్తున్నా అన్నారు కదా, అందుకే XXL కూడా చూపిస్తున్నాను.
ఓకే.
ఓకే కదా.
ఓకే అండి.
మనం గర్ల్స్ వేర్లో చూసాం కదా, మన దగ్గర బాయ్స్ వేర్ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఉన్నాయి.
యా. ఓకే.
ఒకసారి చూసేద్దామండి.
యా. ఓకే అండి.
చూడండి, మనకి ఇవి 0 సైజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, 0 to 3 years వరకు.
ఓకే.
మీకు ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్తో వస్తుంది.
ఓకే అండి.
With inside shirt, half shirts కూడా ఉంది, హాఫ్ కోట్ Along with మీకు స్ట్రెచబుల్ ప్యాంట్ కూడా వస్తుంది.
Shirt, okay. ఓకే, అండ్ బౌ కూడా వస్తుంది నెక్ దగ్గర. ఓకే.
దీంట్లో మనకి 0 to 3 years వరకు వస్తుంది.
ఓకే, సేమ్ ప్యాటర్న్లో 0 to 3 years వరకు ఉంటుంది.
విత్ ఎస్ మేడం.
ఓకే అండి.
వీటిలో చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అనమాట.
ఓకే.
ఇది కూడా హాఫ్ కోట్తో వస్తుంది. మీకు లైట్ కలర్ షర్ట్ వస్తుంది, లెనిన్ క్లాత్తో వస్తుంది.
వా, ఓకే,
స్ట్రెచబుల్ ప్యాంట్ వస్తుంది.
సూపర్ అండి.
సూపర్.
అండ్ ఇందులో కూడా మనకి సైజెస్ ఉంటాయి అన్నమాట. ప్రతి ప్యాటర్న్లో సైజెస్ ఉంటాయి.
ప్రతి ప్యాటర్న్లో మీకు 0 to 3 ఉంటుంది.
0 to 3 years. Okay.
ఈ ప్యాటర్న్ కూడా చూడండి,
అండ్ రేంజ్ ఎక్కడి నుంచి ఉంటుందండి?
మనకి స్టార్టింగ్ 999 నుంచి స్టార్ట్ అవుతుంది madam.
Okay, party wear collections అయితే.
Party wear collections అన్ని ప్రీమియం డైలీ వేర్ ఉంటాయి, నైట్ వేర్ ఉన్నాయి, T shirt and knickers complete madam.
ఓకే, డైలీ వేర్ ఉంటాయా కిడ్స్ కోసం? okay, complete ఉంటాయి అన్నమాట కిడ్స్కి కావాల్సిన ప్రతి ఒక్కటి.
జస్ట్ వన్ నుంచి కంప్లీట్ ఉంటాయి మన దగ్గర.
వావ్, ఓకే,
నెక్స్ట్ కలెక్షన్ చూడండి, సెట్ వైజ్ వస్తుంది చూడండి.
సూపర్ అండి.
సెట్ వైజ్లో మీకు క్యాప్, చిన్న చిన్న షూస్, మీకు coat design along with pant.
షూస్, వావ్, okay.
ఇది కూడా ఒకసారి చూపిస్తాను రండి.
చూడండి, ఇవి మనకి 3 months కూడా సరిపోతుంది మ్యామ్. మనకి వచ్చే సైజెస్ ఎలా అంటే 00 నుంచి వస్తుంది, 00, 01.
సూపర్బ్ అండి. ఓకే. ఓకే.
ఇది న్యూ బోర్న్ నుంచి వస్తుంది.
న్యూ బోర్న్ నుంచే వచ్చేస్తుంది.
మనకి 1 year వరకు వస్తుంది సైజు.
ఓకే.
0 మనకి జస్ట్ బోర్న్ నుంచి 1 year వరకు వస్తుంటాయి. వీటిలో వచ్చే కలర్స్ 2 కలర్స్ వచ్చాయి, brown shade with white combination. ఇది కూడా సేమ్ ప్యాటర్న్ మీకు గిఫ్ట్ బాక్స్ ప్యాక్లో వస్తుంది.
ఓకే అండి. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్‌కైనా కూడా చాలా బావుంటుంది.
అలా చాలా 1 year ప్రెజెంటేషన్స్కి చాలామంది గిఫ్ట్స్ అడుగుతుంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఇది ఎగ్జాక్ట్గా బాగుంటుంది ఈ డిజైన్స్, ఈ ప్యాటర్న్స్.
యాహ్! ఓకే.
ఎందుకంటే మీకు క్యాప్ వస్తుంది, షూస్, ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట పిల్లలకి.
యాహ్! ఓకే అండి.
గిఫ్ట్ ప్రెజెంటేషన్ అయితే చాలా బాగుంటుంది. 2 కలర్స్ కూడా వస్తుంటాయి.
ఓకే.
మీరు విజిట్ చేస్తే దగ్గరలో ఉన్న వాళ్ళు కంపల్సరీ విజిట్ చేయండి.
యాహ్!
మీకు ఇంకా మోడల్స్ చూపించగలం. వీడియోలో మీకు చూపించడం చాలా కష్టం కదా, దగ్గరలో ఉన్న వాళ్ళు కంపల్సరీ విజిట్ చేయండి.
అవును. ఓకే అండి. Thank you.
Thank you.